భార్య ఎంత చెప్పినా వినకుండా ఇద్దరు కొడుకులు రెండు కళ్ళు అనే భ్రమలో బ్రతికాడు తండ్రి. దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నప్పుడు కొడుకుల నిజస్వరూపాలు తెలిసాయి ఆ తండ్రికి. వృద్ధాప్యంలో ఉన్న ప్రతి తల్లి తండ్రి వృద్ధాశ్రమాలకు వెళ్ళాలని ఒప్పందం కుదుర్చుకోవాలా అనింది తల్లి. తండ్రి తమ పెళ్లి రోజున ఇద్దరు కొడుకులకు కోడళ్లకు ఇచ్చిన బహుమతితో నలుగురికి వణుకు పుట్టింది. కొడుకులే ప్రాణాలుగా బ్రతికిన ఆ తండ్రి చివరికి కొడుకులకి జీవితకాలపు శిక్ష విధించడానికి కారణం? ఈనాటి మన కథ వృద్ధాశ్రమ ఒప్పందం. సమయం ఉదయం 6 గంటలు. సూర్యోదయం వేళ తమ గదికి ఆనుకొని ఉన్న బాల్కనీలో కుర్చీలో కూర్చొని చల్లటి గాలిని ఆస్వాదిస్తున్నారు ప్రసాద్ గారు. ఏంటండి శ్రీవారు, తొందరగా నిద్రలేచినట్టున్నారు? మీరు నిద్ర మేల్కోవడం నేను చూశాను. టీ తీసుకోండి అంటూ భర్త చేతికి టీ అందిస్తూ చెప్పింది శైలజ. అవును శైలజ, వాతావరణం చాలా బాగుంది. కాస్త షాప్ పని కూడా ఉంది. షాప్కి వెళ్లేలోపే ముగించాలి. అందుకే త్వరగా నిద్రలేచాను అంటూ నిన్న వ్యాపారంలో జరిగిన విషయాలను భార్యకు వివరిస్తున్నారు ప్రసాద్ గారు. భార్యాభర్తలిద్దరూ మాట్లాడుతుండగా పెద్ద కొడుకు రమేష్ గదిలోకి వచ్చాడు. నాన్న, బీరువా తాళాలివ్వండి, నాకు 15,000 రూపాయలు కావాలి అన్నాడు. అంత పెద్ద మొత్తం దేనికి రమేష్ అడిగారు ప్రసాద్ గారు. మీకు తెలుసు కదా నాన్న, కారు రిపేరీకివ్వాలి. సరే అయితే అంటూ పక్కనే ఉన్న భార్యతో, శైలజ, వాడికి తాళాలివ్వు, డబ్బు తీసుకుంటాడట అన్నారు. సరే అంటూ గదిలోకి వెళ్ళి అల్మారాలో నుంచి బీరువా తాళాలు తీసి పెద్ద కొడుకుకు ఇచ్చింది శైలజ. కావలసిన డబ్బు తీసుకుని ఇదిగో అమ్మా తాళాలు అంటూ రమేష్ తల్లికి తాళాలు అందించి గది నుండి వెళ్ళబోతుండగా అంతలోనే చిన్న కొడుకు దిలీప్ గదిలోకి వచ్చాడు. నాన్నగారు, పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టాలి, 20,000 రూపాయలు కావాలి. నా జీతం ఇంకా రాలేదు నాన్న, జీతం వస్తూనే మీ డబ్బు మీకిచ్చేస్తాను అన్నాడు దిలీప్. వెంటనే శైలజను చూశారు ప్రసాద్ గారు. శైలజ దిలీప్కి బీరువా తాళాలు ఇచ్చింది. దిలీప్ కూడా కావలసిన డబ్బు తీసుకుని గది నుండి వెళ్ళిపోయాడు. నిజం చెప్పాలంటే ప్రసాద్ గారికి తెలుసు ఇద్దరు కొడుకులు ఆ డబ్బు సొంత ఖర్చులకు వాడుకుంటారని. కానీ ప్రసాద్ గారు ఎప్పుడూ పిల్లలకు డబ్బు ఇవ్వను అని చెప్పరు.
బీరువా తాళాలు ఎప్పుడూ బీరువా పక్కనే గల అల్మారాలో పెట్టెలో ఉండేవి. ఆ విషయం ఇంట్లో అందరికీ తెలుసు. కానీ ప్రసాద్ గారి పర్మిషన్ లేనిది ఎవ్వరూ వాటిని తాకరు. కానీ శైలజ ఎప్పుడూ భర్తకు హెచ్చరిస్తూ ఉంటుంది, పిల్లలకు అడిగినప్పుడంతా అలా డబ్బు ఇవ్వకండి అని. కానీ ప్రసాద్ గారు భార్య మాటలు అస్సలు పట్టించుకునేవారు కాదు. శైలజ, నీకు తెలుసు కదా, నా ఇద్దరు పిల్లలు నా ప్రాణాలు. వారికోసమే కదా ఇంత కష్టపడి సంపాదిస్తున్నాను. ఇంకా ఎవరికోసం దాచిపెట్టాలి అనేవారు. అది కాదండి, మన వృద్ధాప్యం అంటున్న భార్య మాటలకు అడ్డుపడి, శ్రీమతి గారు, వృద్ధాప్యం గురించి చింతించకండి. మన ఇద్దరు పిల్లలు సత్ప్రవర్తన కలిగినవారు, తల్లి తండ్రిని చాలా బాగా చూసుకుంటారు అనేవారు ప్రసాద్ గారు. భర్త మాటలకు ఎదురు చెప్పని శైలజ మౌనంగా భర్త చెప్పేది వినేది. కాని ఈ రోజుల్లో మనకంటూ కొంత ఆస్తిని దాచిపెట్టుకోవాలి. కొడుకులు మన పెంపకమే కాని కోడళ్ళు పరాయి ఇంటి నుండి వచ్చారు కదా. నా కోడళ్ల గురించి నాకు బాగా తెలుసు అనుకుంటూ తన ఆలోచనల్లో మునిగిపోయింది. ప్రసాద్ శైలజ దంపతులకు ఇద్దరు కొడుకులు, రమేష్, దిలీప్. ఇద్దరికీ పెళ్లిళ్ళయ్యాయి. ఇద్దరికీ పెద్దగా చదువు అబ్బలేదు. చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నారు. ఉమ్మడిగా అందరూ కలిసి తల్లి తండ్రితో ఉంటున్నారు. వస్త్రాల వ్యాపారం చేస్తూ కుటుంబాన్నంతా తనే మోస్తున్నారు ప్రసాద్ గారు. భార్య శైలజ ఎప్పుడూ భర్త మాటకు ఎదురు చెప్పదు. ఇద్దరు కొడుకులు తండ్రితో దుకాణంలో కూర్చోవడం చిన్నతనంగా భావించి చదివిన చదువుకు తగ్గట్టు చిన్న ఉద్యోగాలు చేస్తున్నారు. సంపాదన ఎక్కువ లేని కారణంగా నాన్నగారి సంపాదన మీద ఆధారపడి ఉంటారు. కోడళ్ళు అరుణ, సంజన ఎప్పుడూ అత్తయ్య గారి నుండి ఇంటి పెత్తనం లాక్కోవాలని వేచి చూస్తుంటారు. ఒక మనవడు మరియు మనవరాలు. కోడళ్ళు వచ్చాక కొడుకుల ప్రవర్తనలో మార్పు గమనించింది శైలజ. కేవలం డబ్బు అవసరమైనప్పుడే తల్లి తండ్రితో మాట్లాడేవారు కొడుకులు. పిల్లల కోసం, ఇంటి కోసమని తమ సొంత ఖర్చులకు డబ్బును ఉపయోగించుకునేవారు. కానీ కొడుకులని ప్రాణాలుగా భావించే ప్రసాద్ గారికి ఇవన్నీ పట్టేవి కావు. ఇంతలో ప్రసాద్ గారు చిటిక వేస్తూ, ఏంటండీ శ్రీమతి గారు, మీ ఆలోచనల్లో నుంచి బయటపడండి. నేను షాప్కెళ్ళాలి. ఇంకొక కప్పు టీ ఇస్తావా లేదా నేనే వెళ్ళి తయారు చేసుకోనా అన్నారు ప్రసాద్ గారు. అరే కాసేపు ఆగండి, శ్రీను వచ్చే టైం అయ్యింది, నేను శ్రీనుని పిలుస్తాను అనింది శైలజ. శ్రీను 18 సంవత్సరాల కుర్రవాడు. ఇంటి పనులు అలాగే వంట పనిలో సహాయం చేయడానికి శైలజ గారు పనిలో పెట్టారు. అయినా శ్రీవారు, నిజం చెప్పండి, మీకు టీ తయారు చేయటం రాదు కదా, ఎందుకు బడాయిలు చెప్పుకుంటున్నారు అనింది శైలజ.
నాతో ఛాలెంజ్ చేస్తున్నావా? నేను చాలా బాగా టీ పెట్టగలను అనుకుంటూ వంటగదిలోకి వెళ్లారు ప్రసాద్ గారు. అప్పుడే శ్రీను కూడా పనికి వచ్చాడు. మీరు వెళ్ళండి బాబుగారు, నేను చూసుకుంటాను అన్నాడు. లేదు శ్రీను, ఈరోజు నేనే టీ తయారు చేస్తాను, నువ్వు కూడా తాగాల్సిందే అన్నారు ప్రసాద్ గారు. వంటగదిలో టీ తయారు చేస్తూ మధ్య మధ్యలో భార్య కోసం పాట పాడుతున్న మామగారిని చూసి వంటగది బయటే ఉన్న కోడళ్ళు నవ్వు ఆపుకోలేకపోతున్నారు. మొత్తానికి టీ తయారు చేసి ఇంట్లో అందరికీ తన టీ రుచి చూపించారు ప్రసాద్ గారు. ఇలా రోజులు సంతోషంగా గడుస్తున్నాయి. ప్రతిరోజు షాప్ వెళ్ళి వచ్చాక సాయంత్రం భార్యాభర్త ఇద్దరూ కాసేపు వాకింగ్ వెళ్తారు. అలాగే ఈరోజు కూడా సాయంత్రం భార్యతో కలిసి వాకింగ్ బయలుదేరారు ప్రసాద్ గారు. ఇలాంటి భర్త దొరకడం తన అదృష్టంగా భావించేది శైలజ. కానీ పెద్దలు అంటుంటారు కదా, మన అదృష్టానికి మన దిష్టే తగులుతుంది అని. అలాగే వాకింగ్ నుండి తిరిగి వస్తున్నప్పుడు కాస్త చీకటి పడింది. ఎదురుగా ఒక కారు బ్రేక్ ఫెయిల్ అవ్వడం వలన వారి వైపుగానే వస్తుంది. అసలు ఏం జరుగుతుందో ఆలోచించేలోపే కారు ఇద్దరినీ ఢీకొట్టేసింది. ఎప్పుడైతే శైలజ స్పృహలోకి వచ్చిందో తను హాస్పిటల్ బెడ్డు మీద ఉంది. పక్కనే ఉన్న నర్సు తనకు డ్రిప్పు పెడుతుంది. వెంటనే శైలజ నర్సుని ప్రసాద్ గారి గురించి అడిగింది. మీరు కాసేపు రెస్ట్ తీసుకోండమ్మా అనింది నర్స్. కానీ శైలజ భర్త గురించి పదే పదే అడగటంతో ప్రసాద్ గారు ఐసీయూలో ఉన్నారని, అతనికి తీవ్ర గాయాలయ్యాయని, పరిస్థితి విషమంగా ఉందని చెప్పింది నర్సు. నర్సు చెప్పింది విన్న శైలజ తనను తాను ఆపుకోలేకపోయింది. చేతికున్న డ్రిప్పు తీసిపడేసి తను కూడా నీరసంగానే ఉన్నా అతి కష్టం మీద ఐసీయూకి చేరుకుంది. నర్సు మరియు హాస్పిటల్ సిబ్బంది ఆపడానికి ప్రయత్నించారు. కేవలం ప్రసాద్ గారిని చూడాలనే తపన తప్ప ఆవిడకు ఏమీ కనపడడం లేదు, మరేదీ వినిపించటం లేదు. చివరికి ఐసీయూకి చేరుకున్న ఆవిడ బెడ్డు మీద తీవ్ర గాయాల పాలైన ప్రసాద్ గారిని చూస్తూ నిలబడిపోయింది. శైలజ కళ్ళ నుండి కన్నీళ్లు ధారలుగా ప్రవహిస్తున్నాయి. భర్త దగ్గరగా వెళ్ళి, ఏవండి, లేవండి, మిమ్మల్ని ఇలా చూడలేకపోతున్నాను. మీ నీడలోనే నేను బ్రతుకుతున్నాను. మీరే నా మీద ఇలా కోప్పడితే నేను ఏమైపోవాలి? నా శైలు అని ఒక్కసారి పిలవండి. నా శ్వాస చివరి క్షణం వరకు తోడుంటానని మాట ఇచ్చారు అంటూనే ఇక తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోయింది. బిగ్గరగా ఏడవసాగింది.
ఇంతలో ఆస్పత్రి సిబ్బంది ఆవిడను ఐసీయూ నుండి బయటకు తీసుకెళ్లారు. తనతో పాటు ఉన్న నర్సు గది వరకు శైలజకు సహాయంగా పట్టుకొని వస్తుంది. శైలజ గారు, మీకు కూడా విశ్రాంతి చాలా అవసరం. ఇలా ఏడుస్తూ ఉంటే మీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. విశ్రాంతి తీసుకోండి అంటూ శైలజ గారిని బెడ్ మీద పడుకోబెట్టింది నర్సు. కళ్ళు మూసుకొని భర్తతో పాటు గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంది శైలజ. ఇంతలో అమ్మగారు అని పిలుపు విన్న శైలజ కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా శ్రీను నిలబడి ఉన్నాడు. శైలజ గారిని చూసిన శ్రీను కన్నీళ్లతో, అమ్మా మీకెలా ఉంది అని అడిగాడు. గది తలుపు వైపు చూస్తూ ఒక్కడివే వచ్చావా అని అడిగింది శైలజ. అవునమ్మా, మీరు స్పృహలో లేరు కదా, మిమ్మల్ని హాస్పిటల్లో చేర్పించాక కాసేపు ఉండి అందరూ వెళ్ళిపోయారు. కానీ నేనిక్కడే ఉండిపోయాను అన్నాడు శ్రీను. మీరు ఇలా బాధపడకూడదు. ఇటువంటి సమయంలో ధైర్యంగా ఉంటూ ప్రసాద్ గారిలో ధైర్యాన్ని నింపాలి. అప్పుడు త్వరగా బాబుగారు కళ్ళు తెరిచి మాట్లాడతారు. అది సరే, కాని డాక్టర్ మీకు బ్రెడ్ ఇవ్వమన్నాడు. మీకోసం బ్రెడ్ తీసుకువచ్చాను, లేవండమ్మా అన్నాడు శ్రీను. శ్రీను మాటలు విన్న తర్వాత ఈ దుఃఖ సమయంలో నాతో పాటు ఎవరో ఒక్కరైనా ఉన్నారనే ధైర్యంతో కాస్త కుదుట పడింది శైలజ. ఇంతలో నర్సు లోపలికి వస్తూ, శైలజ గారు, ప్రసాద్ గారికి స్పృహ వచ్చింది కానీ అంటూ ఆగిపోయింది నర్స్. కానీ ఏమయింది అడిగింది శైలజ. ప్రసాద్ గారు చేతులు కాళ్ళు కదపలేకపోతున్నారు అనింది నర్స్. ఈ మాట వినగానే హడావుడిగా మంచం దిగపోతున్న శైలజను శ్రీను పట్టుకొని, అమ్మా మెల్లగా అంటూ ఐసీయూ వరకు సహాయంగా పట్టుకొని వెళ్ళాడు. ప్రసాద్ గారు స్పృహలో ఉన్నారు కానీ చేతులు కాళ్ళు కదపలేకపోతున్నారు. ఇది చూసిన శైలజ ముందుగానే విషయం తెలుసు కాబట్టి బాధను దిగమింగుకుంటూ భర్త ముందు తన కన్నీళ్లను దాచుకుంటూ భర్త దగ్గరగా వెళ్ళి భర్త చేతిని తన చేతిలోకి తీసుకుని, ఆ భగవంతుడికి కోటి దండాలు, మీకేమీ కాలేదు, తొందరలోనే ఇంటికి వెళ్దామని ముఖం మీద చిరునవ్వుతో అంది. తర్వాత 2 రోజుల్లో ప్రసాద్ గారిని రూమ్కు షిఫ్ట్ చేశారు. ఇప్పుడు శైలజ కాస్త కోలుకుంది. ప్రత్యేకంగా వేరే గది వద్దని తన గదిలోనే భర్తను షిఫ్ట్ చేయమని కోరింది శైలజ. తద్వారా భర్తకు సహాయంగా ధైర్యంగా ఉంటుందని చెప్పింది. సరే అని ఒప్పుకున్నారు డాక్టర్. ఆస్పత్రిలో ఉన్నన్ని రోజులు ప్రసాద్ దంపతులకు శ్రీను చాలా సేవ చేశాడు. ప్రసాద్ గారిని ప్రతిరోజు కాళ్లకు మసాజ్ చేయించడం, కాళ్లకు చేతులకు సంబంధించిన ఎక్సర్సైజ్ చేసేటప్పుడు హెల్ప్ చేయటం, ప్రసాద్ గారికి తినిపించడం, రోజూ బట్టలు మార్చడం, ఇలా చాలా సేవ చేశాడు. దాదాపు 15 రోజులయ్యింది. కొడుకులు అటువైపు కూడా రాలేదు. ఒకరోజు డాక్టర్ ప్రసాద్ గారిని చెక్ చేయడానికి వచ్చి, ప్రసాద్ గారు, చిన్నప్పటి నుండి వచ్చిన అవిటితనం కాదు, యాక్సిడెంట్ షాక్ వల్ల వచ్చింది. ఇలాగే క్రమం తప్పకుండా మీరు ఎక్సర్సైజ్ చేస్తే తప్పకుండా మళ్ళీ మీరు మునుపటిలా నడవగలరు, మీ పనులు మీరు చేసుకోగలరు. పక్కనే ఉన్న శైలజ గారితో, అమ్మా, మీరిప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు, బలమైన ఆహారం తీసుకోండి చాలు, మీరిద్దరినీ రేపు డిశ్చార్జ్ చేస్తాను అని డాక్టర్ వెళ్ళిపోయారు. మరుసటి రోజు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చారు. కానీ ప్రసాద్ గారు వీల్చైర్ మీద కూర్చొని ఉండవలసి వస్తుంది. ఎదురొచ్చిన కోడళ్ళు అత్తయ్యను మామయ్యను అస్సలు పలకరించలేదు. ఎవరి గదుల్లోకి వారు వెళ్ళిపోయారు. కొడుకులు ఆఫీసు వెళుతూ, ఏంటి నాన్నా అప్పుడే వచ్చేశారా అని అడిగారు. ప్రసాద్ దంపతులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అమ్మా, బాబుగారిని గదిలో మంచంపై పడుకోబెడదాము అన్నాడు శ్రీను. సరే అని గదిలోకి వచ్చారు. కాసేపటికి మనవడు మనవరాలు తాతయ్య నానమ్మ గదిలోకి వచ్చి, నానమ్మ మీరు వచ్చారా అని ఆశ్చర్యంగా అడిగారు. అవునమ్మా, కానీ మీరిద్దరూ ఎందుకంత ఆశ్చర్యపోతున్నారు అడిగింది శైలజ. అది అమ్మా వాళ్ళు మీరిక ఇంటికి రారని చెప్పారు. అక్కడే ఉండిపోతారని లేదా ఏదైనా వృద్ధాశ్రమానికి వెళ్తారని చెప్పారు. పిల్లల నోటి నుండి ఈ మాట విని శైలజకు కన్నీళ్లు ఆగలేదు. ఆ సమయంలో ప్రసాద్ గారు నిద్రపోతున్నారు. రోజులు గడుస్తున్నాయి. కష్టమంటే తెలియకుండా పెంచిన ఆ తల్లి తండ్రి ఇప్పుడు కొడుకులకు భారమయ్యారు. ప్రసాద్ గారికి మందులు సమయానికి ఇవ్వటం, భోజనం ఇవ్వడం, కాసేపు నడిపించడం అన్నీ శ్రీను సహాయంతో శైలజ చూసుకునేది. ప్రసాద్ గారికి ప్రతిరోజు వేరుగా వండవలసి వచ్చేది. కొడుకు కోడలు అస్సలు పట్టించుకునేవారు కాదు. ఒకరోజు ఆరోగ్యం బాగాలేక పనికి రాలేకపోయాడు శ్రీను. చిన్న కోడలిని పిలిచి, అమ్మా సంజన, మీ మామగారి కోసం కాస్త ఉప్పు కారం తక్కువ వేసి పప్పు వండమ్మా. ఇవాళ శ్రీను రాలేదు, ఇంకా మీ మామగారిని కాసేపు నడిపించాలి అని అడిగింది శైలజ. వెంటనే సంజన, అత్తయ్య, ఈరోజు నాకు కిట్టి పార్టీ ఉంది, నేను వెళ్ళాలి, మీరే వండేసుకోండి అని వెళ్ళిపోయింది. పెద్ద కోడలిని అడిగినా అదే సమాధానం వస్తుందని తెలిసి శైలజనే వండింది. సాయంత్రం ఆఫీసు నుండి వచ్చిన కొడుకులతో, బాబూ రమేష్, దిలీప్, నాన్నగారిని నడిపించడానికి సహాయం చేస్తారా? ఇవాళ శ్రీను రాలేదు అని కొడుకులని అడిగింది శైలజ.
అమ్మా, ఇక నాన్న కాళ్ళు బాగవ్వవు, నీకైనా ఎందుకు శ్రమ, తీసుకెళ్ళి ఎక్కడైనా వృద్ధాశ్రమంలో వదిలేయక మాకెందుకు ఈ తలనొప్పి, నువ్వు ప్రశాంతంగా తిని పడుకో, ఆయన బ్రతికున్నా పెద్ద లాభం లేదు, ఇక నాన్నగారి గురించి మర్చిపో అన్నాడు పెద్ద కొడుకు. అవునమ్మా, నాన్న మునుపటిలా ఆరోగ్యంగా అవ్వలేరు, ఎందుకు అతని మీద డబ్బులు ఖర్చు చేస్తున్నావు అన్నాడు చిన్న కొడుకు. కొడుకుల నోటి నుండి ఇటువంటి మాటలు విని, ఛీ, అసలు మీరు మనుషులేనా? ఇలాంటి కొడుకులనా నేను కన్నది? మీ చిన్న చిన్న అవసరాలకు నాన్నా నాన్నా అని వెంట తిరిగేవారు. అలాంటిది ఇప్పుడు నాన్న ఆరోగ్యంగా లేరు కాబట్టి మీ నాన్నను కూరలో కరివేపాకులాగా తీసిపడేస్తున్నారు. ఇద్దరు కొడుకులు తనకు రెండు కళ్ళు అనుకున్న ఆ తండ్రికి మీరిచ్చిన గౌరవం ఇదేనా అని గదిలోకి వెళ్ళింది. లోపల మంచంపై పడుకొని ఉన్న ప్రసాద్ గారు బయట జరిగిన విషయాలన్నీ వింటున్నారు. శైలజ గదిలోకి వచ్చేటప్పటికీ ప్రసాద్ గారు కన్నీళ్లతో బాధపడడం చూసింది. నువ్వు ఎంత చెప్పినా వినలేదు. ఇద్దరు కొడుకులు నా రెండు కళ్ళు అనుకున్నాను. కష్ట సమయంలో వీరికి భారమయ్యాను అని భార్యతో తన దుఃఖాన్ని పంచుకున్నారు ప్రసాద్ గారు. మీరు ఈ విషయాలన్నీ ఆలోచించి మనసు కష్టపెట్టుకోకండి, మీ ఆరోగ్యం పాడవుతుంది అని భర్తను సముదాయించింది శైలజ. రోజులు గడుస్తున్నాయి. ఒక ఉదయం బీరువా తాళాల కోసం అల్మారాలో చూసింది శైలజ. తాళాలిక్కడ లేవేంటి, ఏమయ్యాయి అని వెతుకుతుండగా అప్పుడే గదిలోకి వచ్చిన శ్రీను, అమ్మా, ఉదయం మీ ఇద్దరు కోడళ్ళు గది నుండి బయటికి వెళ్ళటం నేను చూశాను అన్నాడు. అయితే ఇది వారి పనే అయ్యి ఉంటుందని గ్రహించిన శైలజ వంటింట్లో ఉన్న కోడళ్ల దగ్గరగా వెళ్ళి, మీలో ఎవరన్నా బీరువా తాళాలు చూశారా అని అడిగింది. ఎప్పుడెప్పుడు అత్తయ్య వచ్చి అడుగుతుందా అని ఎదురు చూస్తున్న కోడళ్ళు, మరేం చేయమంటారత్తయ్య, మీరేమో మామయ్య వైద్యం కోసం డబ్బులు నీళ్ళల్లా ఖర్చు చేస్తున్నారు. ఇలా మీరు ఖర్చు చేస్తూ ఉంటే బీరువా ఖాళీ అయిపోతుంది. అందుకే ఇప్పటి నుండి డబ్బు వ్యవహారాలన్నీ మేమే చూసుకుంటాము అన్నారు కోడళ్ళు. శైలజ ఏమీ మాట్లాడలేకపోయింది. మరుసటి ఉదయం నిద్రలేచేసరికి ప్రసాద్ గారికి జ్వరంగా ఉండటంతో కొడుకులని పిలిచి, మీ నాన్నగారికి జ్వరంగా ఉంది, హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అన్నది. వెంటనే చిన్న కొడుకు, అమ్మా, అర్థం చేసుకో, ఇక బాగుపడరు అని తెలిసి కూడా నాన్నగారికి వైద్యం కోసం డబ్బంతా ఖర్చు చేస్తున్నావు అన్నాడు. నాన్న షాప్ కూడా తెరవట్లేదు, వ్యాపారం మానేసి ఇంట్లో కూర్చున్నారు. మాకొచ్చే జీతం ఇంటి ఖర్చులకే సరిపోవట్లేదు, పైపెచ్చు అస్తమాను నీ గోల అని పెద్ద కొడుకు అన్నాడు. ఇద్దరూ ఆఫీస్ వెళ్ళిపోయారు. అంతలో ఇదంతా చూసిన శ్రీను, అమ్మా, నేను ఆటో తీసుకొస్తాను, మనము హాస్పిటల్ వెళ్దాము అని ఆటో తీసుకువచ్చాడు. శ్రీను, నా వద్ద డబ్బు లేదు అన్నది శైలజ.
నెల జీతంలో కొంత డబ్బు దాచుకున్నాను. నేను చూసుకుంటాను పదండమ్మా అని వీల్చైర్లో ప్రసాద్ గారిని కూర్చోబెట్టి తోసుకుంటూ వెళ్ళి ఆటోలో కూర్చోబెట్టాడు శ్రీను. శ్రీను, కన్న కొడుకులే మమ్మల్ని పట్టించుకోవడం లేదు. కష్ట సమయాల్లో మమ్మల్ని ఆదుకుంటున్నావు. నీ రుణం ఎలా తీర్చుకోను అన్నది శైలజ. అమ్మా, నా అంటూ ఎవ్వరూ లేకుండా పెరిగాను. ఒక ముసలావిడ నన్ను పెంచింది. ఇప్పుడు ఆవిడ కూడా లేదు. మీలోనే నేను అమ్మా నాన్నను చూసుకుంటున్నాను అంటూ కళ్ళు చెమ్మగిల్లాయి శ్రీనుకి. హాస్పిటల్లో ప్రసాద్ గారిని చెక్ చేసిన డాక్టర్ భయపడాల్సిన పని లేదు, మామూలు జ్వరమే అన్నాడు. కాలు చెయ్యి చలనంలో చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. ఇంకొన్ని రోజులు ఇలాగే ఎక్సర్సైజ్ చేయించండి, ప్రసాద్ గారు నడుస్తారు అన్నారు డాక్టర్. రోజులు గడుస్తున్నాయి. శ్రీను సహాయంతో ప్రసాద్ గారు మెల్లగా నడవడం ప్రారంభించారు. ఇక ఇప్పుడు ప్రసాద్ గారి ఆరోగ్యం కుదుటపడింది. శైలజ భర్తను చూసుకుని చాలా సంతోషపడింది. ఒకరోజు సాయంత్రం ఇద్దరు కొడుకులు కోడళ్లను హాల్లోకి పిలిచారు ప్రసాద్ గారు. ఏంటి నాన్నగారు, మీకెలాగూ పని పాటు లేదు, మమ్మల్ని ఎందుకు సతాయిస్తున్నారు అంటూ ఎదురుగా సోఫాలో తండ్రితో పాటు కూర్చున్న ఇద్దరినీ చూసి, అక్కడ టేబుల్ మీదున్న అరేంజ్మెంట్స్ని చూసి ఆశ్చర్యపోయారు కొడుకులు కోడళ్ళు. బహుశా మీరు మర్చిపోయారనుకుంటా, ఈరోజు మా పెళ్లి రోజు, అందుకే ఈ ఏర్పాట్లన్నీ చేయించాను అన్నారు ప్రసాద్ గారు. భార్యతో కేక్ కట్ చేయించి ఒక గిఫ్ట్ ప్యాక్ ఇస్తూ, శైలు తీసుకో, నీకిష్టమైన నీలం రంగు పట్టుచీర. చూడడానికి పట్టుచీర ఖరీదైనదిగా ఉంది. ఈ ముసలాడి దగ్గర డబ్బులు ఎక్కడ్నుంచొచ్చాయి అనుకున్నారు ఇద్దరు కోడళ్ళు. సరే, మీ అందరి సర్ప్రైజ్ కూడా చెప్పేస్తాను అని తన పక్కనే నిలబడి ఉన్న ఇద్దరు వ్యక్తులను పరిచయం చేశారు ప్రసాద్ గారు. ఇతను అశోక్, నా స్నేహితుడు, వకీలు వృత్తిలో ఉన్నాడు. ఆస్తి వాటాలు వేయడానికి పిలిచాను. ఇంకొక వ్యక్తిని పరిచయం చేస్తూ, ఇతను కాశీనాథ శర్మ. శర్మ గారికి ఈ ఇంటిని 2 కోట్లకు అమ్మేశాను. తండ్రి ఈ మాట అనడం ఆలస్యం, కొడుకులు కోడళ్ల నెత్తిమీద బండరాయి పడ్డట్టయింది. కాని నాన్నగారు, మీరు మాకు చెప్పకుండా ఇలా ఎలా చేయగలిగారు అన్నారు కొడుకులు. ఆగండి, ఇంకా నా మాట పూర్తి కాలేదు అన్నారు ప్రసాద్ గారు కోపంగా. ఈరోజు ప్రసాద్ గారిని ఆపే ధైర్యం ఎవ్వరూ చెయ్యలేకపోయారు. అశోక్, వీలునామా చదివి వినిపించు అన్నారు ప్రసాద్ గారు. ప్రసాద్ అనబడే నేను నా ఆస్తి మొత్తం నా కష్టార్జితం కావున ఇకపై నా వస్త్రాల దుకాణం పైన కొడుకులకు ఎటువంటి హక్కు లేదని తెలియజేస్తున్నాను.
నా షాపుపై ఇక నుండి కేవలం శ్రీనుకు మాత్రమే హక్కు ఉంది. ఇల్లు అమ్మగా వచ్చిన డబ్బులో సగం డబ్బు నా మనవడు మనవరాలి పేరుపైన ఫిక్స్డ్ చేస్తున్నాను. మిగిలిన డబ్బుతో నేను చిన్న ఇల్లు కొన్నాను. అందులో నేను, శైలు, శ్రీను ఉంటాము. నా మనవడు మనవరాలి కోసం నా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. కానీ తల్లి తండ్రిని కేవలం డబ్బు యంత్రాల్లాగా చూసిన కొడుకులు ఇంట్లోకి అడుగు పెట్టడానికి వీల్లేదు అని లాయర్ అశోక్ వీలునామా చదవడం పూర్తి కాగానే, మీ వద్ద కేవలం 10 రోజుల సమయముంది. 10 రోజుల తరువాత ఇంటి మీద శర్మగారికే హక్కు ఉంటుంది. ఇప్పటి వరకు నా ఇద్దరు కొడుకులు తల్లి తండ్రి అనే బంధానికి విలువ ఇస్తున్నారని భ్రమలో జీవించాను. కానీ నేను అనారోగ్య పాలైనప్పుడు వీళ్ల నిజస్వరూపాలు తెలిసాయి. మీ అమ్మ మాటలను లెక్క చెయ్యకుండా మిమ్మల్ని నెత్తిన పెట్టుకొని చూసుకున్నాను. నాకు మీరిచ్చిన దుఃఖంతో కళ్ళు తెరుచుకున్నాయి. ఈ కారణంగా అయినా మీ నిజస్వరూపాలు తెలిసాయి. ఆ భగవంతుడికి కోటి నమస్కారాలు. తల్లి తండ్రి కఠిన సమయాల్లో ఉన్నప్పుడు మీకు కేవలం డబ్బు మాత్రమే కనపడింది. కేవలం నా భార్య శ్రీను వల్లనే నేను ఈరోజు ఆరోగ్యంగా ఉన్నాను. కొడుకు స్థానంలో ఉండి తన కర్తవ్యాలను నెరవేర్చాడు శ్రీను అన్నారు ప్రసాద్ గారు. నలుగురు తల్లి కాళ్ల మీద పడి, అమ్మా నువ్వైనా నాన్నతో చెప్పు అన్నారు కొడుకులు. అత్తయ్య, మాకొచ్చే చిన్న జీతంలో బ్రతకలేము. మేం కూడా మీ పిల్లల సమానమే కదా. మీరైనా మామయ్య గారితో చెప్పండి. ఇలా వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోగలము అన్నారు కోడళ్ళు. అత్తయ్య నుండి ఊరట లభిస్తుందని ఆశించిన కోడళ్లకు వారి ఆశల మీద నీటిని చల్లుతూ, వృద్ధాప్యానికి వచ్చిన తల్లి తండ్రి తప్పకుండా వృద్ధాశ్రమాలకు వెళ్ళిపోవాలని ఒప్పందం కుదుర్చుకోవాలి అనుకుంటున్నారు ఈ కాలం పిల్లలు. మీ మామగారి ఆరోగ్యం బాగాలేనప్పుడు సహాయం కోసం అర్థించాను. ఇప్పటికైనా మీ మామగారి కళ్ళు తెరుచుకున్నాయి. సామాన్లు సర్దుకోండి, ఇంటి నుండి వెళ్ళడానికి సిద్ధం చేసుకోండి అనింది శైలజ. తండ్రిని డబ్బిచ్చే యంత్రంలా వాడుకున్న కొడుకులను ఇంటి నుండి వెళ్ళగొట్టి తమకు కష్టకాలంలో కొడుకులాగా ఆదుకున్న శ్రీనుతో ఉండాలని ఆ తల్లి తండ్రి తీసుకున్న నిర్ణయం సరైనదా కాదా? కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.